ఆర్థిక ఇబ్బందులు, తీవ్ర నష్టాలతో సతమతమవుతున్న సింగరేణి సంస్థ ప్రయోజనాలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పెద్దపీట వేశారు. ప్రత్యేక చొరవతో సింగరేణికి చారిత్రక ప్రయోజనం చేకూరింది. రైతు బిడ్డగా పుట్టి రాజకీయాల్లో అంచెలంచెలుగా కేంద్ర మంత్రిగా ఎదిగిన కిషన్ రెడ్డి కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన 20 రోజుల్లోనే 10 ఏళ్ల సమస్యకు పరిష్కారం చూపారు. ఒడిశా అడవుల్లో 10 మిలియన్ టన్నుల సామర్థ్యం గల బొగ్గు బ్లాక్లను సింగరేణికి అప్పగించేందుకు చొరవ తీసుకున్న కిషన్ రెడ్డి ఎలాంటి అడ్డంకులు లేకుండా, పైసా ఖర్చు లేకుండా సింగరేణికి అప్పగించడంలో బాధ్యతాయుత పాత్ర పోషించారు. కిషన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న రోజుల్లో ఆయన సింగరేణి యాత్ర చేపట్టి స్వయంగా సంస్థ బాగోగులు, కార్మికుల స్థితిగతులు తెలుసుకున్నారు.
కార్మికుల క్షేమం కోరే సంస్థగా, ఈ రాష్ట్రానికి మరింత మంచి పేరు తీసుకొచ్చేటువంటి సంస్థగా అందరము రాజకీయాలకు అతీతంగా దీన్ని తీర్చిదిద్దాలని ఆ యొక్క లక్ష్యంతో ఈ పర్యటనకు నేను వచ్చాను.
సింగరేణి సంస్థ కోసం అసెంబ్లీలోనూ తన గళాన్ని వినిపించారు.
రానున్న రోజుల్లో ఆర్థిక సంక్షోభంలో పడకుండా సింగరేణి మనం కాపాడుకోవాలని నేను ఈ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష. సిఎస్ఆర్ కి సంబంధించినటువంటి డబ్బు ఒక్క డబ్బు కూడా సింగరేణి ఇతర ప్రాంతాలకు పోవద్దు. సింగరేణికి సంబంధించినటువంటి సిఎస్ఆర్ డబ్బును బయటికి తీసుకొస్తే అంతకంటే నేరము, అంతకంటే పాపం ఇంకొకటి ఉండదు. కాంట్రాక్ట్ లేబర్ విషయంలో ఈ రోజు అనేక రకాలుగా వాళ్ళకి అన్యాయం జరుగుతోంది. అది జీతాల విషయంలో కావచ్చు, వసతుల విషయంలో కావచ్చు. ఈ కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సింగరేణికి పైసా ప్రయోజనం చేకూర్చలేకపోయారు. సింగరేణిని ఇష్టారాజ్యంగా దోచుకున్నారు. మితిమీరిన రాజకీయ జోక్యంతో భూ బదలాయింపులు, భూ కబ్జాలతో సింగరేణికి ఇబ్బందులు ఎదురయ్యాయి. సింగరేణి నిధుల్ని ఇష్టారీతిన దుర్వినియోగం చేశారు. ప్రయోజనం కలిగించడం పక్కన పెడితే సింగరేణికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు కోట్లకు కోట్లు పేరుకుపోయాయి. ఇప్పుడు అప్పుల ఊబిలో సతమతమవుతోంది. కార్మికులకు నెలవారీ జీతాలు చెల్లించలేని దయనీయ స్థితిలో ఉంది. ఇన్నాళ్లు సింగరేణి సందర్శనకు ఎందరో నాయకులొచ్చారు, ఎన్నో హామీలు ఇచ్చారు. నిజాయితీగా ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న నాయకుడిగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోయారు.